హోలీ పండుగ సందర్భంగా హిందూ బంధువులందరికీ ఉద్యోగపూర్వక శుభాకాంక్ష తెలియజేస్తూ ఒక మంచి పండుగ వాతావరణంలో ఒక సంతోషకరమైన వాతావరణంలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో దేశ వ్యాప్తంగా కూడా హోలీ పండుగ జరుపుకుంటా ఉన్నారు రకరకాల రంగులు జరుగుతుంటామో అదే రీతిగా హిందూ సమాజం అంతా కలిసి ఉండాలని చెప్పి హిందూ సమాజానికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఎక్కడ ఆపదొచ్చినా హిందూ ధర్మానికి అవమానం జరిగినా హిందూ సమాజం అంతా సంఘటితం కావాలని చెప్పి ఈ రోజు అన్ని రంగులు జరుగుతున్నామో అన్ని కులాల ప్రజలు కూడా ఇవాళ ఏక వచ్చి తమ ఐక్యతను ప్రతిసారి ప్రదర్శించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఏ కష్టాలు లేకుండా ఏ ఇబ్బందులు లేకుండా ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ హోలీ పండుగ నిర్వహించుకోవాలని చెప్పి హోలీ పండుగ తర్వాత ప్రతిసారి చూస్తున్నాం స్నానాల కోసం చెరువులకు గాని ఇతర నదులలో చేసినప్పుడు దయచేసి యువత అంతా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను గాలి నీరు నిప్పుతో మజాకి వేయద్దు మనం అవి పవిత్రమైనవి ప్రతిసారి హోలీ పండుగ తర్వాత ప్రమాదాలు జరుగుతా ఉన్నాయి ప్రతిసారి ఏదో ఒక ప్రాంతంలో స్నానానికి పోయో ఏదో రకంగా ఇలా ప్రమాదాలకు గురవుతుంది కాబట్టి ఇది మంచి పండుగ సంతోషకరమైన వాతావరణం జరుపుకునే పండుగ అందరు కలిసి మెలిసి జరుపుకునే పండుగ కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ప్రస్తుతము ఈ తెలంగాణ రాష్ట్రాల్లో ప్రజలందరూ కూడా కష్టాల్లో ఉన్నారు ఇబ్బందుల్లో ఉన్నారు అనేక సమస్యలతోనే తలలితున్నారు పాలకుల యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల పాలకుల యొక్క అహంకార ధోరణి వల్ల పాలకులు ఆడుతున్న అబద్దాల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అందుకే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజలు అధికార పార్టీ చెప్పారు ప్రధాన ప్రతిపక్షంగా భారతీయ జనతా పార్టీని ప్రజలు గుర్తించారు కాబట్టి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు భారతీయ జనతా పార్టీకి ప్రజలు విజయం చేకూర్చి పెట్టారు కష్టపడి పనిచేశారు మోడీ గారి యొక్క రాబోయే రోజుల్లో కూడా కార్యకతలందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి సమాజం అంతా కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా ప్రజలందరూ కష్టాలు తొలగిపోవాలని చెప్పి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ప్రశాంతమైన వాతావరణంలో నిత్య జీవితం గడవాలని చెప్పి అటువంటి శక్తిని సామర్థ్యాన్ని ఆ తల్లి అమ్మవారు అందరూ కల్పించాలని ఆ తల్లిని వేడుకుంటూ హిందువులు బంధువులందరూ కూడా హోలీ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు